ఓయూ ఓయూపీజీ కాలేజీ ఎదుట విద్యార్థుల ఆందోళన హాస్టల్ విద్యార్థులకు భోజన సౌకర్యం కల్పించాలని డిమాండ్ సిద్దిపేట ఓయూపీజీ కాలేజీ విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని శుక్రవారం పీడిఎస్యూ ఆధ్వర్యంలో విద్యార్థులు కాలేజీ ముందు బైఠాయించి ఆందోళన నిర్వహించారు ఈ సందర్భంగా పీడిఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి శ్రీకాంత్ మాట్లాడుతూ వందేళ్ల చరిత్ర కలిగిన ఉస్మానియా యూనివర్సిటీకి అనుబంధంగా సిద్దిపేటలో కొనసాగుతున్న పీజీ కాలేజీ హాస్టల్ విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు కాలేజీకి అనుబంధంగా నిర్మించిన బాలుర బాలికల హాస్టళ్లలో ఉంటున్న విద్యార్థులకు గదులు కేటాయించి భోజనం అందించడం లేదని మండిపడ్డారు సుమారు నూట అరవై మంది హాస్టల్ విద్యార్థులు సొంతంగా డబ్బులు ఖర్చు చేసి వండుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు బాలురా బాలికల హాస్టళ్లలో వార్డెన్స్ వాచ్మెన్స్ దిక్కులేరని మండిపడ్డారు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి అనుబంధంగా నడుస్తున్నటువంటి ఓయూ సబ్ క్యాంపస్ పిల్లలు వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి వాళ్ళ కాలేజ్ ముందు ప్రొటెస్ట్ కార్యక్రమం చేయడం జరిగింది ఈ ప్రొటెస్ట్ చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే వాళ్ళ వందేళ్ల చరిత్ర కలిగినటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి అనుబంధంగా నడుస్తున్నటువంటి ఈ ఓయూ పీజీ సబ్ సెంటర్ వాళ్ళ హాస్టల్ నిర్మించింది గర్ల్స్ కోసం బాయ్స్ కోసం పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టింది కట్టి ఇవాళ విద్యార్థులకు అలా చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు భోజన సౌకర్యం కల్పించడం మరిచింది దానిలో ఒక వాడిన పోస్టులు లేనటువంటి పరిస్థితుంది వాళ్ళ దాంట్లో వంట మనుషులకు సంబంధించినటువంటి పోస్టులు లేనటువంటి పరిస్థితుంది వాళ్ళ బాయ్స్ గర్ల్స్ హాస్టల్ భద్రత కోసం ఏర్పాటు చేయాల్సినటువంటి వాచ్మెన్లు కూడా ఇక్కడ లేరు అందుబాటులో లేరు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం వాళ్ళ విద్యార్థులు అడ్మిషన్లు తీసుకుంటున్నటువంటి క్రమంలో ఈ కాలేజీకి అనుబంధంగా హాస్టల్ ఉంది మీరు బ్రహ్మాండంగా చదువుకోవచ్చు అని చెప్పేసి ప్రచారం చేశారు కానీ ఇవాళ ఇక్కడ అడ్మిషన్ తీసుకొని హాస్టల్ని చూద్దామని చెప్పేసి విద్యార్థులు పోతే అంటే హాస్టల్లో జాయిన్ కావడానికంటే ముందు ప్రతి ఒక్క విద్యార్థి నాలుగు వేల ఐదు వందల రూపాయలు కాలేజీకి డీడీలు తీసినటువంటి పరిస్థితి ఆ డీడీలు ఎందు ఎందుకోసం అంటే ఇవాళ కేవలం ఒక రూమ్ ఇవ్వడం కోసం కరెంటు బిల్లు కాలేజీ భరించడం కోసం మాత్రమే ఈ నాలుగు వేల ఐదు వందలు వసూలు చేసినటువంటి పరిస్థితుంది వాళ్ళ ఒక్కొక్క రూమ్లో దాదాపు నలుగురు మంది నలుగురు విద్యార్థులు ఉంటున్నటువంటి పరిస్థితుంది వాళ్ళ నలుగురు విద్యార్థులు వాళ్ళ నెలకు సరిపడా ఇవాళ ఒక ప్రైవేటు రూమ్లలో ఉంటే ఎట్టయితే సొంతంగా వంటలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుందో ఇబ్బందుల నడుమ అట్లాంటి ఇబ్బందులు ఇవాళ విద్యార్థులు ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితుంది దీంట్లో ఎంసీజే అట్లాగే ఎంబీఏ తర్వాత ఎంఏ ఎకనామిక్స్ ఎంఎస్సీ ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ ఇట్లాంటి అనేక రకాల కోర్సులు ఎంఏ తెలుగు ఇంగ్లీష్ ఇట్లాంటి అనేక రకాల కోర్సులు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి వాళ్ళ సమాజానికి ఉపయోగపడేటువంటి రంగాల్లో వాళ్ళ వీళ్ళ పాత్ర ఉండేటువంటి విద్యార్థులకు ఇవాళ చాలీ చాలని సౌకర్యాల మధ్యలో ఇవాళ వీళ్ళు చదువుకుంటున్న పరిస్థితుంది మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా ఓయూ వైస్ ఛాన్సలర్ గారిని డిమాండ్ చేస్తా ఒకటి మీరు తక్షణమే సిద్ధిపేట పీజీ సబ్ సెంటర్ను సందర్శించాలి రెండు దీనికి అనుబంధంగా కట్టినటువంటి హాస్టల్ ఏవైతే ఉన్నాయో ఆస్టళ్లలో ఉంటున్నటువంటి విద్యార్థులకు వాళ్ళ భోజన సౌకర్యం కల్పించే రకంగా ఒక వార్డెన్ అట్లా ఒక వా ఒక వాచ్మెన్ను ఇట్లా కాలేజీలో కూడా పూర్తి స్థాయి పర్మినెంట్ ఉద్యోగులను నియమించాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ ఒక ఉద్యోగి తప్పితే ఇక్కడ టీచ్ చేస్తున్నటువంటి ఫ్యాకల్టీ మొత్తం కూడా గెస్ట్ ఫ్యాకల్టీ కొనసాగుతున్నటువంటి పరిస్థితుంది కాబట్టి తక్షణమే ఓయూ వైస్ ఛాన్సలర్ గారు సిద్ధిపేట పీజీ సెంటర్ను సందర్శించాలి లేని పక్షంలో మేమందరం కూడా

మొక్ వీడిలాగా మా ఫస్ట్ టైం హాస్టల్ లోకి వెళ్ళడానికి నాకు కొంచెం భయంగా ఉంది. ఇక్కడ యూనివర్సిటీలో కూడా హాస్టల్స్ అయిపోయిందంట. హాస్టల్స్ అంటే కచ్చన్న మా జావాడే. లేకపోతే హాస్టల్స్ ఉండి ఏం లాభం? ఇక్కడ ఎందుకు ఉండాలి? క్లాస్ కి పని వస్తుది. మళ్ళీ పక్కన బోర్డ్స్ వస్తాయి. నాకు ఒక సెక్యూరిటీ ఉండాలి. ఒకతను వచ్చి ఎప్పుడో 7:00 కి, 7:30 కి వచ్చి మాకు స్పాన్ చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు కేర్ టేకర్ ఒక అమ్మ ఒక అంకుల్ ఇంటికనే ఆమే లాక్ చేస్తారు. ఒక పర్ఫెక్ట్ సెక్యూరిటీ అన్ని హాస్టల్ లోనే हमारा भी लड़के मार्च वाले हैं पांच दिन हैं काले लोग साल पंद्रह दिन हमारे भाई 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 भाई